సామాజిక న్యాయం కోసమే బీసీ రచయితల సమాఖ్య ఆవిర్భావం. రాష్ట్ర కన్వీనర్గా నూతనంగా ఎన్నికైన జగిత్యాలకు చెందిన గాజోజు నాగభూషణం బీసీల ఆర్థిక, రాజకీయ, సామాజిక న్యాయం కోసం, బీసీల హక్కుల సాధన కోసం భావజాల వ్యాప్తి చేస్తూ గళమెత్తేందుకు, కలమెత్తేందుకు ఆవిర్భవించింది బీసీ రచయితల సమాఖ్య అని రాష్ట్ర కన్వీనర్గా నూతనంగా ఎన్నికైన జగిత్యాలకు చెందిన గాజోజు నాగభూషణం శుక్రవారం మధ్యాహ్నం నాలుగు గంటల ప్రాంతంలో వివరించారు. బీసీలు తమ వాటా తాము సాధించుకునేందుకు మా వాటా మాకేనంటూ నినదింపజేస్తూ ఓట్లు మావే, సీట్లు మావేనని చాటింపు వేసేందుకే బీసీ రచయితల సమాఖ్య మొదలైందని పేర్కొన్నారు. తెలుగు నేలపై ఎగిసిన అన్ని రకాల విముక్తి పోరాటాలు, అస్తిత్వ ఉద్యమాలలో పాలు పంచుకొని అగ్రభాగాన నిలిచి కీలక పాత్ర పోషించిన బీసీ రచయితలు ఇప్పుడు తమ జాతుల, కులాల హక్కుల సాధన కోసం కోట్ల గొంతుకల బడుగుల మహాస్వరంగా బీసీ రచయితల సమాఖ్యగా అవతరించిందని నాగభూషణం ఈ సందర్భంగా వివరించారు.
తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమంలో నేను అత్యంత కీలకంగా పనిచేశాను. అప్పుడు నేను తెలంగాణ రచయితల వేదిక జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా వరకు కూడా ఎదిగి తెలంగాణ సాధనోద్యమంలో నా వంతు పాత్ర నేను పోషించాను. అయితే ఇప్పుడు మళ్ళీ బీసీ రచయితల సమాఖ్య ఏర్పాటు యొక్క ఆవశ్యకత ఏమిటి అంటే, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కళాలు గళాలు గొంతెత్తి భావజాల వ్యాప్తి చేయడంలో కవులు, రచయితలు, కళాకారుల పాత్ర ఎంత ముఖ్యమైందో నిరూపించింది ఆ ఉద్యమం. తెలంగాణ రచయితల వేదిక పక్షాన మేమంతా కూడాను తెలంగాణలో ఉన్నటువంటి కవులు, రచయితలు అన్ని భావజాలాలకు అతీతంగా భిన్న భావజాలాల కలయికగా ఒకే ఒక్క నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవాలన్న ఒకే ఒక్క నినాదంతో తెలంగాణ రచయితల వేదిక పక్షాన నేను పనిచేసి ఆ సా ఆ కళను సాకారం చేసుకున్నాం. అయితే ఇప్పుడు మళ్ళీ బీసీ రచయితల సమాఖ్య ఏర్పాటు కావడానికి చారిత్రక సందర్భం ఏమిటి అంటే, మనం పోరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ లోపల భిన్న అస్తిత్వాల అన్నింటిని కూడా మనం గుర్తిస్తూనే ఏ అస్తిత్వానికి సంబంధించినటువంటి ఆ బాధ, ఆ పెయిన్, వారికే సంబంధించినటువంటి సమస్యల ఒక దృశ్యం ఉన్నప్పటికీ ఉన్న ఉన్నది మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ సాధించుకున్న తర్వాత ఈ భిన్న అస్తిత్వాలకు సంబంధించినటువంటి ఆకాంక్షలు నెరవేరాల్సిన అవసరం ఉంది. ఈ భిన్న అస్తిత్వాల యొక్క సమస్యలకు పరిష్కారం దొరకాల్సిన అవసరం ఉంది. కాబట్టి వల్ల బీసీలు సమాజం లోపల సమస్త ఉత్పత్తి కులాలకు సంబంధించినటువంటి, సమస్త ఉత్పత్తి చలనాలకు సంబంధించినటువంటి బీసీలు సమాజంలో సగభాగమైనటువంటి యాభై రెండు శాతంగా ఉన్నటువంటి బీసీలు ఇవాళ వారి సమస్యల కోసం గొంతెత్తాల్సిన అవసరం వచ్చింది. అయితే బీసీ ఉద్యమం నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకునే క్రమం లోపల ఆ ఉద్యమాన్ని సాకారం చేయడానికి కావలసిన సైద్ధాంతిక భూమికను ఏర్పాటు చేయడానికి కోసం బీసీ రచయితలు, కవులు, కళాకారులంతా ఏకం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ ముఖ్యంగా ఎంబీసీ అత్యంత వెనుకబడిన కులాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించినటువంటి జీవన విధ్వంసం అంతా చూస్తే కనుక వేళ వారికి ఈ సమాజంలో అప్లిఫ్ట్ కావాల్సిన అవసరం ఉంది, ఉన్నత స్థాయికి రావాల్సిన అవసరం ఉంది. అది ఎలా సాధ్యమవుతుందంటే పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా అన్నింట్లో కూడా విద్య, ఉద్యోగ, రాజకీయాల లోపల బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్స్ ఏ నలభై రెండు శాతం అని చెప్పి ప్రభుత్వాలు లేదా ఒక కొన్ని పార్టీలు ప్రకటిస్తున్నాయో ఇవాళ ప్రతి ప్రతి పార్టీ కూడా బీసీ నినాదాన్ని తలకెత్తుకుంది. ఎత్తుకున్నప్పుడు మరి ఆ పార్టీలన్నీ కూడా ఆ నినాదాన్ని సాకారం చేయడానికి నిలబడతాయా లేవా అని వేచి చూడాల్సిన అవసరం ఉంది. వచ్చే రాష్ట్ర మళ్ళీ వచ్చే ఎలక్షన్స్ లోపల మేమెంతో మా వాటా అంతా అని ఒక నినాదంతో ముందుకు వస్తున్నటువంటి బీసీ వాదానికి సంపూర్ణంగా ఒక సైద్ధాంతిక భూమిని భూమికను ఏర్పాటు చేయడానికి బీసీ రచయితల సమాఖ్య ఇవాళ ఏర్పడింది. ఇవాళ మేమంతా కూడా మీడియాను కూడా మేము వారి యొక్క సపోర్టును, మద్దతును కోరుతున్నాం. తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఉద్యమంలో మీడియా పాత్ర చాలా గొప్పది. ఆ ఉద్యమ సాకారానికి మీడియా అందించిన పాత్ర చాలా గొప్పది. అట్లాగే ఇవాళ సమాజంలో సగభాగమైనటువంటి బీసీలకు వాళ్ళకు దక్కాల్సినటువంటి రిజర్వేషన్స్ కానీ సామాజిక న్యాయం కానీ దక్కాలంటే ఇవాళ మేము మీ ద్వారా మీడియాను కూడా అభ్యర్థిస్తున్నాం. అందరు కూడాను ఈ ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలుస్తూ మా నినాదానికి చేయూతనివ్వాలని మేము కోరుకుంటున్నాం. మేము మేము కోరుకునేది ఒకటే, అనేక మంది చాలామంది బీసీలో కూడాను మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ని ముందుగా ఇంకా ఫస్ట్ వాళ్ళకే మా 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 ఉద్దేశం ఏంటంటే వాళ్ళకు దక్కాల్సిన గౌరవం కానీ వాటా కానీ వాళ్ళకి దక్కాల్సినటువంటి సామాజిక న్యాయం కోసం పోరాటం కోసమే బీసీ రచయితల సమాఖ్య ఏర్పడింది. దానికి సంబంధించి దానికి దానికోసం పునరంకితం అవుతూ నేను పనిచేయడానికి మళ్ళీ కార్యక్షేత్రంలోకి వచ్చానని తెలియజేసుకుంటూ మీ మీ వైపు నుంచి కూడాను సంపూర్ణ సహకారం మీడియా ద్వారా కావాలని కోరుకుంటున్నాను.
Thank you. అంటే మీరు బీసీ రచయితల సమాఖ్య వేదికకు రాష్ట్ర కన్వీనర్గా ఉన్నారు. మీరు అంటున్నారు భిన్న మనస్తత్వాలు, భిన్నమైనటువంటి అస్తిత్వాలను కాపాడుకోవటానికి బీసీ రచయితల సమాఖ్య ఏర్పడింది, ఒక కళారంగం రూపంలో కూడా దాన్ని మా గొంతెత్తుతాం అంటున్నారు.
అస్తిత్వం
ఇదే తరుణంలో కొన్ని బీసీ వర్గాల వారు ఓసీలను కించపరిచే విధంగా మాట్లాడే ప్రకటనలు, ఓసీలకు రావాల్సిన అవకాశాలను వారు ఎందుకు ఇస్తున్న, మాకు ఎందుకు ఇవ్వడం జరుగుతుందన్న ఒక ప్రశ్న తలెత్తుతుంది. అంటే బీసీ సంఘాల్లో ఆ సంఘాలను మీరే విధంగా సమాయత్తం చేస్తూ బీసీలు మా హక్కుల కోసం, మా అస్తిత్వం కోసం మేము పోరాడుతుంది, ఓసీల హక్కులను కాపాడదామని మీరు అనుకుంటున్నారా, లేక కేవలం మా వర్గానికే రావాలి అని మీరు పోరాడుతున్నారు?
అది ఎట్టి పరిస్థితుల్లో మేము అట్లా అనుకోవట్లేదు. మేము ఏ కులాలకు కూడా వ్యతిరేకంగా ఈ సమాఖ్యను ఏర్పాటు చేయలేదు. ఏ అస్తిత్వానికి వ్యతిరేకంగా మేము ఈ సమాఖ్యను ఏర్పాటు చేయలేదు. ఎవరి అస్తిత్వాల కోసం వాళ్ళు పోరాడుతున్న క్రమంలో ఓసీలలో కూడా బీద వాళ్ళు ఉన్నారు, బీసీలలో కూడా అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు. కానీ మేము అందుకే అంటున్నాము, జనాభా జనగణన చేయాలి.
జనాభా ప్రాతిపదిక మీద జనగణన చేసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నది అదే. జనాభా లెక్కలు తీసి ఎవరెవరు ఎంతమంది ఉన్నారు సమాజం లోపల, ఎవరెవరికి ఏ ఏ స్థాయిలో ఉన్నారు, వారి యొక్క ఆర్థిక సామాజిక రాజకీయ స్థితిలో వాళ్ళు ఎక్కడ ఉన్నారని లెక్కలు తేల్చి ఎవరికి దక్కాల్సింది వాళ్ళకి దక్కియాలని మేము కోరుతున్నాం. ఎవరికి అవకాశాలు మేము దెబ్బతీయాలని మా ఉద్దేశం కాదు. అందుకే మేము ఇవాళ ఖచ్చితంగా కవులుగా, రచయితలుగా, కళాకారులుగా మేము ఇవాళ ముప్పై మూడు జిల్లాలకు శాఖలు వేసి ముప్పై మూడు జిల్లాలకు కన్వీనర్లతోటి పూర్తి స్థాయి సంఘాలు వేసుకొని సమాజంలోకి వెళ్లాల్సిన ఉద్దేశం ఏంటంటే, ఇవాళ దళిత మైనార్టీ, ఆ తర్వాత ఓసీ కానీ బీసీ కానీ సమాజం అందరి యొక్క కలయిక సమాజం అంటే. సమాజం అంటే ఎవరి యొక్క పాత్ర వాళ్ళకు ఉంది ఖచ్చితంగా. ఆ ఎవరి యొక్క పాత్ర వాళ్ళకు ఉన్నప్పుడు ఆయా పాత్రల యొక్క వారి యొక్క గుర్తించి గుర్తించి లెక్కల ద్వారా తేల్చి ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇవ్వాలని చెప్తున్నాం. ఎల్లప్పుడూ ఒకే వర్గాలు లబ్ధి పొందడం కాదు, ఎవరికి దక్కాల్సిన వాటా వాళ్ళకి దక్కాలన్నదే సామాజిక న్యాయం జరగాలనే మా నినాదం.
సామాజిక న్యాయం కోసమే మా పోరాటం అని బీసీ రచయితల కళాకారుల వేదికను కళాకారులు, రచయితలు, కవులు ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగా పోరాటం జరిపారో అదే రీతిలో బీసీ రచయితల సమాఖ్య పోరాడుతూనే అన్ని వర్గాల కోసం మా వంతు బాధ్యతను కూడా మేము నిర్వర్తిస్తాము. కేవలం మా వర్గం మా మా సొంతమే కాదు, సమాజం అందరం బాగుండాలి అన్న ఒక లక్ష్యం వైపు మీరు ముందుకు సాగాలని సందర్భంగా కోరుకుంటూ thank you, all the best.
Thank you thank you.